అనగనగనగా ఒక అడవిలో ఒక మేక ఉండేది. దానికి ఏడు పిల్లలు ఉండేవి. మేక ఒకరోజు అడవిలోకి వెళ్ళాలనుకుంది. అప్పుడు మేక పిల్లలను దగ్గరకు పిలిచి, పిల్లలు, నేను అడవిలోకి వెళ్తున్నా, వచ్చే వేళకు ఆలస్యం అవుతుంది. కాబట్టి తలుపు వేసుకొని ఇంట్లోనే ఉండండి. ఎవరు పిలిచినా తలుపు తీయవద్దు. ముఖ్యంగా ఆ దొంగ తోడేలు ఉంది చూశారు, దాని విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించింది. బయటకు వెళ్ళిపోయింది. మేక అడవిలోకి వెళ్ళిందో లేదో తోడేలు మేక ఇంటి దగ్గరకు వచ్చి తలుపు తట్టింది. పిల్లలు, నేను వచ్చేశాను, తలుపు తీయండి అని అరిచింది. అయితే తల్లి పిలుపు కాదని తోడేలు పిలుపని మేకలు గుర్తుపట్టేశాయి. అమ్మో, నువ్వు తోడేలివి, నీ గొంతు గుర్తుపట్టలేమనుకున్నావా? మా అమ్మ గొంతు మాకు బాగా తెలుసు. నువ్వు దొంగ తోడేలువి, మమ్మల్ని తినేయాలని ఇక్కడికి వచ్చావు. మేం తలుపు తీయం, వెళ్ళిపో అని అరిచాయి. తోడేలు తప్పు గ్రహించింది. అక్కడి నుంచి పారిపోయి ఒక చెరువు దగ్గరకు వచ్చి బాగా పళ్ళు కాయలు తిని మేకలాగా అరవడం నేర్చుకుంది. మళ్ళీ మేక ఇంటి దగ్గరకు వచ్చింది. పిల్లలు, నేను అడవి నుంచి వచ్చేశాను, తలుపు తీయండమ్మా అని అరిచింది. ఈసారి నిజంగా అమ్మ వచ్చిందని మేక పిల్లలు అనుకున్నాయి. తలుపు తెరుస్తామని తలుపు దగ్గరకు వచ్చాయి. ఇంతలో తలుపు సందులోంచి తోడేలు గిట్టలు కనిపించాయి. అమ్మో, ఈ దొంగ తోడేలు మన అమ్మలాగా గొంతు మార్చి పిలుస్తోందిర్రా అని మేకపిల్లలు అనుకున్నాయి. ఓస్ దొంగ తోడేలు, నీ దొంగ వేషాలు మాకు తెలియవని అనుకున్నావా? నువ్వు గొంతు మారిస్తే కనుక్కోలేమనుకున్నావా? అదిగో తలుపు సందులోంచి నీ కాలు కనపడుతోంది. మా అమ్మ కాలు తెల్లగా ఉంటుంది. మేము తలుపు తీయం, వెళ్ళిపో అని అరిచాయి.
ఈసారి తన ఎత్తు పారనందుకు విచారిస్తూ తోడేలు వెనక్కి వెళ్ళిపోయింది. ఈసారి ఎలాగైనా సరే మేకపిల్లలను మాయ చేయాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడరాదు అనుకుంది తోడేలు. చాలాసేపు ఆలోచించి మేకలాగా తన కాలు కనిపించేలా కాలుని పిండిలో ముంచి మేక ఇంటి దగ్గరకు వెళ్ళింది. పిల్లలు, నేను మీ అమ్మను, అడవి నుంచి వచ్చేశాను, తలుపు తీయండిరా అని పిలిచింది. అది తమ తల్లి గొంతేనని మేకపిల్లలు భ్రమపడ్డాయి. అయితే ఎందుకో మళ్ళీ అనుమానం వచ్చింది. మా అమ్మవే అయితే నీ కాళ్ళు చూపించు అన్నాయి. తోడేలు వెంటనే తలుపు సందులో నుంచి తన కాలును చూపించింది. కాలు తెల్లగా ఉండటంతో నిజంగా తా అమ్మే వచ్చిందనుకుని మేకపిల్లలు సంతోషంగా తలుపు తెరిచాయి. అంతే, తోడేలు లోపలికి ఒక్క ఉదుటును దూకి ఒక మేకపిల్లను పట్టుకుని మింగేసింది. పక్కనున్న చెట్టు కింద పడుకుని నిద్రపోయింది. ఈలోపు అడవి నుంచి మేక తిరిగి వచ్చింది. చెట్టు కింద తోడేలు ఉండటం గమనించి పిల్లలనన్నీ తినేసి ఉంటుందని అనుమానించింది. వెంటనే ఇంట్లోకి వెళ్ళి ఒక కత్తి తీసుకొని వచ్చి తోడేలు కడుపుని కసాకసా కోసింది. పిల్లలన్నీ మే మే అంటూ బయటకు వచ్చాయి. తర్వాత తోడేలు పొట్టలో రాళ్ళు వేసి కుట్టేసింది. పిల్లల్ని తీసుకుని ఇంట్లోకి వెళ్ళి తోడేలుని కిటికీలో నుంచి చూస్తూ కూర్చున్నాయి. కొద్దిసేపు అయ్యాక తోడేలుకు మెలకువ వచ్చింది. నిద్రలేస్తూనే దానికి బాగా దాహం వేసింది. నీళ్లు తాగేందుకు పక్కనున్న నదిలోకి వెళ్ళింది. నదిలోకి దిగి నీళ్లు తాగేందుకు వంగింది. అయితే కడుపులో ఉన్న రాళ్ళు బరువుకు నదిలో పడిపోయి కొట్టుకొని పోయింది. దీన్నంతా కిటికీలో నుంచి గమనిస్తున్న మేకపిల్లలు బాగా శాస్తి జరిగింది అని చప్పట్లు జరిచాయి.
మీరు మరిన్ని వీడియోలు చూడాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.